నీ బీరువాలోంచి 25 లక్షలు నేను దొంగతనం చేయలేదురా, దొంగతనం చేయలేదు. నిన్న వచ్చిన నీ భార్య చెప్తే నమ్మేస్తున్నావు. నేను దొంగతనం చేయలేదురా, చేయలేదు. 25 ఏళ్ళుగా పెంచిన ఈ కన్న తండ్రి నేను నువ్వు నమ్మడం లేదు. దయచేసి పోలీసులకు ఈ విషయం చెప్పొద్దురా. ఈ వయసులో పోలీసులు కొట్టే దెబ్బలకు నేను తట్టుకోలేనురా, తట్టుకోలేను. చచ్చిపోతాననే భయం నాకు కలుగుతుందిరా, కలుగుతుంది. నిన్ను చూస్తే జాలేస్తుందిరా, జాలేస్తుంది. రేపు నీ కొడుకు కూడా ఇలాగే.